Shiva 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 అని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ shivudu? Shiva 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 అని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ shivudu? తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు. మా శివ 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 అని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ shivudu? తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగున వచ్చును ఈశ్వరుడు. మార్కండేయ శివానగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు. మార్కండేయ శివానగా ప్రాణము ఇచ్చెను ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చెను ఈశ్వరుడు. అంతటి భక్తి మనలో ఉంటే పరుగున వచ్చెను ఈశ్వరుడు. శివ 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 అని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ shivudu? తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగున వచ్చును ఈశ్వరుడు. సురలు వేడి శివానగా గరళము దాచెను కంఠములో. సురలు వేడి శివానగా గరళము దాచెను కంఠములో. అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఆ shivudu? అంతటి భక్తి మనలో ఉంటే ఎందుకు రాడు ఆ shivudu? Shiva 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 అని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ shivudu? తాళము శబ్దము చెవిలో పడగనే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగున వచ్చును ఈశ్వరుడు. శివ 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 అని భజనలు చేయగ ఎందుకు రాడు ఆ shivudu? తాళము శబ్దము చెవిలో పడితే పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగున వచ్చును ఈశ్వరుడు, పరుగున వచ్చును ఈశ్వరుడు.